karthika masam తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు పెళ్లి అనే ఆచారం హిందూ సంప్రదాయాలలో ఎంతో ప్రత్యేకమైనది. దీన్ని కార్తీక మాసంలో శుక్లపక్షంలో 12వ రోజున కార్తీక ద్వాదశి రోజున జరుపుతారు. ఈ వివాహం వెనుక ఉన్న ఇతిహాసాలలో హిందూ పురాణాల ప్రకారం తులసిదేవి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్ర. ఉసిరి చెట్టు విష్ణుదేవుడికి పూజ్యమైనది. ఈ రెండు చెట్ల వివాహం ద్వారా భూమిపై సమృద్ధి, శాంతి మరియు సౌభాగ్యం కలుగుతాయని విశ్వాసం. తులసి ఉసిరి వివాహాన్ని జరిపే పద్ధతిలో మొదట తులసి చెట్టు దగ్గర మరియు ఉసిరి చెట్టు దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. తులసి చెట్టును పెళ్లి కూతురుగా, ఉసిరి చెట్టును పెళ్లి కొడుకుగా భావిస్తారు. ఈ పండుగ సమయంలో పాటలు పాడుతూ పూజలు చేసి ఆ చెట్లను అలంకరించి వివాహాన్ని నిర్వహిస్తారు. ఈ వివాహాన్ని నిర్వహించడం వలన సకల మంగళాలు కలుగుతాయని, కుటుంబానికి శాంతి సౌఖ్యం వస్తాయని హిందూ సాంప్రదాయ విశ్వాసం.